Praise the lord. అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు గడిచిన వారం అంతా కాచి కాపాడి ఈస్టర్ పండుగ జరిపించుకొని మరొక నూతన దినము సోమవారంలోనికి రావటానికి దేవుడు మన కృప చూపించాడు. మరి వారమంతా దేవుని ప్రసన్నత, కాపుదల, భద్రత మీ అందరికీ మనందరికీ అనుగ్రహించి నడిపించాలని నా హృదయాభిలాష, నా స్థిర తీర్మానం, నేను చేసే ప్రార్థన. కాబట్టి దైవజనాంగమా, ఈ వారమంతా విజయవంతంగా మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు చేపట్టే పనులు, దినచర్య కార్యక్రమాలు, వార కార్యక్రమాల్లో దేవుడు సహాయం చేయాలని కోరుకుంటూ ఒక చిన్న మాట చదివి మనం ప్రార్థన చేసుకుందాం. ఈరోజు చిన్న మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం. కీర్తనల గ్రంథము 7వ కీర్తనలో మొదటి 2 చరణాలు చదువుకుందాం. యెహోవా నా దేవా, నేను నీ చరణజొచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవడునూ లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చకుండా నన్ను తప్పించుము. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానముగా నుండువానికి నేను కీడు చేసిన ఎడల, శత్రువులు నన్ను తరిమి పట్టుకొననిమ్ము. నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము. నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము. నిర్నిమిత్తముగా నన్ను బాధించు వారిని నేను సంరక్షించితిని గదా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యంలో కొన్ని విషయాలు సారాంశం తెలియజేసి మహిమ పొందమని నాకు కనిపించండి, అందరికి కనిపించండి, నాతో మాట్లాడండి, అందరితో మాట్లాడండి. నీ స్వరం నాకు వినిపించండి, అందరికి వినిపించండి. నీ ప్రత్యక్షత నాకు దయచేయండి, అందరికి దయచేసి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, కీర్తనకారుడు దేవునితో చెబుతున్నటువంటి విషయాలు ఏమిటి అంటే, నాకంటూ ఎవరు ఆధారం లేరు, నాకంటూ ఎవరు దిక్కు లేరు, నాకున్నది నువ్వు ఒక్కడివే. నీవు న్యాయం తీర్చే దేవుడువు, విశ్వచక్రవర్తివి, విశ్వ విమోచకుడువు, విశ్వ పరిపాలకుడువు. నీకంటూ మరుగై ఉన్నది ఏది లేదు. కాబట్టి నా శత్రు సమూహము నా మీద దాడి చేస్తుంది, నన్ను తరిమి పట్టుకోవాలనుకుంటుంది. నా శత్రువులు ఒక వ్యక్తి సింహం నోట్లు పడితే ముక్కలు ముక్కలు ఎలా చీల్చేస్తుందో అలాగ నన్ను ముక్కలు చెక్కలుగా, ముక్కలు ముక్కలుగా చేయాలని నా శత్రువులు నా మీద కంకణం కట్టి ఉన్నారు. అయితే నా శత్రువులు నన్ను చంపాలనే ఆలోచనకు తగిన హేతు ఏమైనా, అటువంటి కార్యాలేమైనా నాలో నీకు కనిపిస్తున్నాయా? ఈ కార్యం నేను చేసి ఉంటే, ఈ తప్పు నేను చేసి ఉంటే, దీనికి తగిన కారణం నా దగ్గర ఉంటే, ఈ కారణాన్ని నువ్వు పరిశీలించి పరీక్షించి అప్పుడే నన్ను వాళ్ళ చేతికి అప్పగించు. అంతేగాని వాళ్ళ చేతికి నన్ను అప్పగించక నన్ను తప్పించుటకు నువ్వు దిగిరా. నీవొచ్చి నా పక్షమున వ్యాజ్యమాడి నాకు సహాయము చేయి. నేను నీ చెరన చొచ్చి ఉన్నాను, నేను ఎక్కడో లేను. దిగిరమ్మయ్యా ప్రభు, నువ్వు భూలోక న్యాయాధిపతివి, న్యాయము తీర్చుటకు దిగిరా. గర్విష్ఠులు ఎందాక భూమి మీద గర్విస్తారు, నిర్దేవులు ఎందాక సత్యవంతులను హింసిస్తారు. న్యాయాధిపతిని ఉండగా నువ్వు దిగివచ్చి నాకు సహాయం చేసి నేను చేసిన కార్యాల తప్పులుంటే ఆ విధంగానే నన్ను వాళ్ళకి అప్పచెప్పు, లేకపోతే వారి చేతి నుండి తప్పించేవాడవు నీవే అని మనం చదువుకున్నటువంటి లేఖన భాగాల యొక్క సారాంశము దైవ జనాంగమా. అక్కడ యెహోవా నా దేవా, నేను నీ చెరణ చొచ్చి ఉన్నాను అన్నాడు. ఫస్ట్ నేను నీ చెరణ చొచ్చి ఉన్నాను అన్నాడు. రెండోది, యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన యెడల వాళ్ళు అనుకున్నట్లు వాళ్ళు నా మీద పగబట్టడానికి, వాళ్ళు నన్ను చంపివేయటానికి, ముక్కలు చెక్కలుగా చేయటానికి, ముక్కలు ముక్కలుగా చీల్చటానికి తగిన కారణము నా దగ్గర ఉందేమో. నేను వారు అనుకున్న కార్యం నేను చేసిన యెడల నన్ను శిక్షకు అప్పగించు, లేకపోతే దీనికి న్యాయమైన పరిష్కారం చెయ్యి అని ఇక్కడ కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థన.
నాలుగో చరణంలో నా చేత పాపము జరిగిన ఎడల నాతో సమాధానముగా నుండువానికి నేను కీడు చేసిన ఎడల, నా ద్వారా నా చేత పాపము జరిగిన ఎడల నాతో సమాధానముగా ఉండేవారికి నేను ఏమైనా కీడుగాని చేస్తుంటే, నష్టం చేస్తుంటే, ఓకే, నువ్వే తీర్పు తీరిస్తే దానికి నేను శిరసావహిస్తాను, నేను ఒప్పుకుంటున్నాను. కానీ నిర్హేతుకముగా నన్ను ద్వేషించేవారు, అనవసరంగా నా మీద నిందలు మోపువారు, నన్ను ఇబ్బంది పెట్టేవారిని ఒకసారి నువ్వు పరిశీలించవా ప్రభువా అని అడుగుతున్నటువంటి మాటలు. శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణమును నేలకు అనగద్రొక్కనిమ్ము. దీనికి తగిన తప్పు నేను చేసి ఉంటే నా శత్రువుకు అప్పచెప్పు, నా ప్రాణాన్ని నేలకు త్రొక్కనివ్వు. అంతేగాని నాలో తప్పు లేకుండా, నాలో ఎటువంటి నేరం లేకుండా ఇటువంటి కార్యాలు జరుగుతుంటే చూస్తూ ఊరుకుండొద్దు. న్యాయాధిపతి యేసయ్య న్యాయము తీర్చుగా రావయ్యా, దేవునికి స్తోత్రం కలుగునుగాక అని ఇక్కడ కీర్తనకారుడు ప్రార్థన చేస్తూ, శత్రువు నన్ను తరిమి పట్టుకొనిమ్ము, నా ప్రాణమును నేలకు అనగద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము, నిర్నిమిత్తముగా నన్ను బాధించు వారిని నేను సంరక్షించి తిని కదా. లాస్ట్లో సమాధానం, నన్ను బాధించు వారిని సంరక్షించి తిని కదా. నన్ను ఇబ్బంది పెడుతున్న వారిని వారి భద్రత కొరకు నేను ఆలోచించి తిని కదా. ఒకసారి ఆలోచించు ప్రభువా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నీ మీనికి నువ్వు చేయనేటువంటి నిందలు, నువ్వు ఎరగనటువంటి బాధలు, నీకు తెలియకుండానే నీ మీద అవమానాలు, అవరోధాలు, అపనిందలు వస్తున్నాయా? భయపడక, దేవుని మీద ఆధారపడు. దేవుని చరణం చొచ్చి ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయనకు చెబితే సమస్యకు పరిష్కారం చేసే ఏకైక దేవుడు, ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu కదా. అలా అడుగుదామా? అలా అడుగుదాం రండి. కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. స్తోత్రమయ్యా, పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు అయ్యా. నీ చరణ చొచ్చి నీ పాదాల దగ్గర కూర్చొని మాకొచ్చిన అవమానాలను, నిందలను, అపనిందలను, శోధనలు మీ దగ్గర పెడితే అన్నిటికీ మీరు పరిష్కారం ఇచ్చే దేవుడు తండ్రి, స్తోత్రాలు. మీరు దిగివచ్చి మీ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ తండ్రి, దావీదు జీవితంలో చేసిన కార్యాలు ఈనాడు ఈ వాక్యమిని, ఈ వాక్య ప్రకారం నడుచుకునే బిడ్డల పట్ల చేయమని, నాకును విడుదల కలుగు చేయమని, అందరికీ విడుదల కలుగు చేయమని, మహిమా ఘనత పొందమని నిన్ను ఇచ్చిస్తూ మమ్మల్ని పెంచుకుంటే యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.